Welcome to CJ TV. ప్రతిరోజు మనం సినిమా వార్తలు తెలుసుకుంటాం కదా, అలాగే ఈరోజు వివిధ ప్రముఖ తెలుగు దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా వార్తలేంటో చూసేద్దాం. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు CJ TV. ముందుగా ఈనాడు సినిమా పేజ్. శంకర వరప్రసాద్తో వెంకీ చేతులు కలిపేది అప్పుడే. మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతి బరిలో సందడి చేయనున్నారు. కథానాయకుడు చిరంజీవి ఆయన టైటిల్ పాత్రలో నటిస్తున్న ఈ చిత్రాన్ని అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మిస్తున్నారు. నయనతార కథానాయిక, హీరో వెంకటేష్ ఇందులో ప్రత్యేక పాత్రలో సందడి చేయనున్నట్లుగా అనిల్ ఇప్పటికే ప్రకటించారు. ఈ సినిమా కోసం ఆయన వచ్చే నెల మధ్య నుంచి సెట్లో అడుగు పెట్టనున్నట్లుగా సమాచారం. హైదరాబాద్లో మొదలు కానున్న ఈ కొత్త షెడ్యూల్ కోసం ఇప్పటికే సన్నాహాలు మొదలయ్యాయి. ఈ కథలో వెంకీ పాత్ర ఎంతో ప్రాధాన్యత ఉందని, చిరుతో పాటతో పాటు యాక్షన్ సీక్వెన్స్లోనూ భాగమయ్యే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. వినోదం, యాక్షన్ అంశాల మేళవింపుతో సాగే ఈ కుటుంబ కథా చిత్రానికి భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. అనిల్ రావిపూడి చిరంజీవి కాంబినేషన్లో రాబోతున్న సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా దాంట్లో వెంకీ ఒక కీలక ఇంపార్టెంట్ ఉన్నటువంటి పాత్రలో నటించబోతున్నట్లుగా ఆల్రెడీ గతంలోనే ప్రకటించారు. అయితే సెప్టెంబర్లో జరిగేటువంటి కొత్త షెడ్యూల్లో వెంకటేష్ సంబంధించినటువంటి పాత్ర చిత్రీకరణ జరుగుతుందనేది కొత్తగా వచ్చినటువంటి వార్త. దీంట్లో వెంకటేష్ ఏదో వచ్చాడు పోయాడు అన్నట్టుగా కాకుండా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టరు, కొన్ని సన్నివేశాలు, ఒక పాటలో చిరంజీవితో కలిసి స్టెప్స్ వేయటం, అలానే యాక్షన్ సీక్వెన్స్లో కూడా చిరంజీవితో కలిసి ఫైట్ చేయటం కూడా ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ తెలియజేశారు. ఇది అనిల్ రావిపూడి చిరంజీవి సంబంధించినటువంటి సినిమాకు సంబంధించినటువంటి అప్డేట్. మన శంకర వరప్రసాద్ గారు అనేది టైటిల్గా మనం ఆల్రెడీ విన్నాం. వినాయక చవితి రోజున అనౌన్స్మెంట్ కూడా జరిగింది. సో దీనికోసం ఫ్యాన్స్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక ఆ సినిమా చూడాలి అంటే జనవరి దాకా వెయిట్ చేయాల్సిందే. ఇది సెప్టెంబర్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఇంకో 4 మంత్స్ అయితే కానీ ఆ సినిమాని మనం వెండి తెరపైన చూడలేము. ఇక నెక్స్ట్ వార్తలకు వెళ్ళిపోదాం. నవ్వులు పంచే టీనేజ్ ప్రేమ కథతో లిటిల్ హార్ట్స్. సరదాగా సాగే టీనేజ్ ప్రేమ కథతో రూపొందిన చిత్రం లిటిల్ హార్ట్స్. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కోల్పోయిన కొన్ని ఆనందాల్ని ఈ సినిమా చూసి ఆస్వాదిస్తారు అన్నాడు దర్శకుడు ఆదిత్య హసన్. ఇప్పుడు ఆయన ETV win original productions పతాకంపై నిర్మించే చిత్రం లిటిల్ హార్ట్స్. మౌళి తనూజ్, శివాని నాగారం జంటగా నటించారు. దీనికి సంబంధించింది అదే ఈటీవీ విన్ వాళ్ళు కొన్ని వెబ్ సిరీస్ కోసం చేసే సినిమాలు కూడా రిలీజ్ చేస్తున్నారు. అంటే అది కంటెంట్ బాగుంది, జనాల్లోకి వెళ్తాం అనుకునే వాటిని రిలీజ్ చేస్తున్నారు. గతంలో కొన్ని సినిమాలు డైరెక్ట్గా ఈటీవీ విన్లో ఓటీటీలో రిలీజ్ అయ్యాయి, కొన్ని ఏమో థియేటర్లో కూడా రిలీజ్ చేస్తున్నారు. అదే క్రమంలో లిటిల్ హార్ట్స్ అనేటువంటి చిత్రాన్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు థియేటర్స్లో. దీనికి సంబంధించిన వార్త. రౌడీని ఓడించాలంటే రౌడీలానే మారాలి అంటుంది తమన్నా ఒక చేతగాని వ్యక్తి పార్ట్నర్గా వచ్చినా ఏదో ఒక విధంగా జీవితాన్ని నెట్టుకురాగలం, కానీ వ్యాపారంలో ఒక చెడ్డ వ్యక్తి భాగస్వామి అయితే మీరు నిజంగా సమస్యల్లో చిక్కుకున్నట్లే అని అంటోంది కథానాయిక తమన్నా. సినిమాల్లో తన నటనతో స్టెప్పులతో కుర్రకారుని ఉర్రూతలూగించే ఈమె వ్యాపారంలోకి ఎప్పుడు అడుగు పెట్టిందని అనుకుంటున్నారా? అయితే do you wanna partner series చూడాల్సిందే. ఆమె డయానా పెంటి ప్రధాన పాత్రలో నటించిన సిరీస్ ఇది. అర్పిత్ కుమార్ కాళీ రూపొందించారు. తాజాగా ఈ సిరీస్ ట్రైలర్ను విడుదల చేశారు. కొత్తగా వ్యాపారం ప్రారంభించిన ఇద్దరు స్నేహితులు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నారన్న అంశంతో దీన్ని తీర్చిదిద్దినట్టుగా ఈ వీడియోలో స్పష్టమవుతోంది. ఒక రౌడీని ఓడించాలంటే మీరే రౌడీలా మారాలా, ఇక నుంచి నేనే బాస్ లాంటి సంభాషణతో ఆసక్తికరంగా సాగుతోంది ట్రైలర్. వచ్చే నెల 12న అమెజాన్ ప్రైమ్లో విడుదల కానుంది ఈ యొక్క వెబ్ సంబంధించినటువంటి సినిమా. సో ఇది. ఇకపోతే రోషన్ కనకాల సంబంధించినటువంటి ఒకటి ఉంది. మొగ్లీ 2025 చిత్రంతో థియేటర్లు సందడి చేయనున్నారు రోషన్ కనకాల. ఆయన హీరోగా నటించిన ఈ సినిమాని సందీప్ రాజ్ తెరకెక్కించారు. టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మించారు. సాక్షి మడోల్కర్ కథానాయిక, బండి సరోజ్ కుమార్ కీలక పాత్ర పోషించారు. ఈ చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలోనే ఈ చిత్ర గ్లిమ్స్ను హీరో ram charan శుక్రవారం విడుదల చేశారు. ఒక చిన్న ప్రేమ కథ చెప్తా. టెక్నాలజీ ఇంకా పూర్తిగా డెవలప్ అవ్వని రోజులు. అడవిలోకి వెళ్తే కనీసం ఫోన్ సిగ్నల్స్ కూడా వచ్చేవి కావు. అలాంటి టైంలో ఒకడు 30 మందిని తిండి నిద్ర లేకుండా పరిగెత్తించాడు. తను గ్యాంగ్స్టారో స్మగ్లరో కాదు, 25 ఏళ్లు కూడా నిండని ఓ ప్రేమికుడు అంటూ హీరో నాని వాయిస్ ఓవర్తో సాగిన గ్లిమ్స్ చిత్ర కథా నేపథ్యంలో ఆసక్తి పెడితే కుట్టడా కొట్టడా ఆసక్తికరంగా పరిచయం చేసింది. తన బంగారు ప్రేమ కథలో వేలు పెడితే పెడితే కుట్టడా కొట్టడా అంటూ గ్లిమ్స్ ఆఖరిలో నాని చెప్పిన డైలాగ్స్ ఆకర్షణగా నిలిచాయి.
ఇక రాజీవ్ కనకాల, సుమా కనకాల రోషన్ ఇది రెండవ సినిమా అనుకుంటా.
కుమారుడైనటువంటి
ఫస్ట్ సినిమా అనుకున్నంతగా ఆకట్టుకోలేనప్పటికీ కూడా తన ప్రయత్నాన్ని కొనసాగిస్తూ
ఒక మంచి ప్రొడ్యూసర్ తోటి, ఒక విశ్వప్రసాద్ మనకు తెలుసు, టీజీ విశ్వప్రసాద్
చాలా పాపులర్
సినిమా మేకర్. అతను
నిర్మాణంలో వస్తున్నటువంటి సినిమాలో
హీరోగా నటిస్తున్నారు. దీంట్లో యూత్ మొగ్లీ అంటే మనకు తెలుసు.
మొగ్లీ అనేది చాలా ఫేమస్. అడవిలో జంతువుల మధ్య ఉండేటువంటి వ్యక్తిని మొగ్లీ అంటాం అనేది మనం చూసాం. అయితే మొగ్లీ 2525 అంటే 2025లో అడవిలో ఉండేటువంటి కుర్రాడు ఎలా ఉంటాడు అనేటువంటి ఆసక్తికరమైనటువంటి ఒక ప్రేమ కథని ఈ విధంగా చూపించబోతున్నారు. సో దీంట్లో చాలామంది సపోర్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే నాని వాయిస్ ఓవర్ ఇచ్చారు కాబట్టి ఇలాంటి ఎంతో
ఒక
టాప్ హీరోస్ అండ్లో ఒకటైనటువంటి నాని దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది ఒక ప్లస్గా చూడొచ్చు. ఏమాత్రం సినిమా బాగున్నా కూడా మంచి విజయాన్ని సాధించడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఈ సినిమాకు ఉన్నాయి.
ఇకపోతే ఆదరణ ఆనందాన్ని ఇస్తుంది అంటున్నాడు వెంకట ఎవరు నారా రోహిత్. కుటుంబం స్నేహితులతో కలిసి చూసి ఆస్వాదించే సినిమా సుందరకాండ అన్నారు నారా రోహిత్. ఆయన హీరోగా నటించిన ఈ చిత్రాన్ని వెంకటేష్ నిమ్మలపూడి తెరకెక్కించారు. సంతోష్ చిన్నపోళ్ల, గౌతమ్ రెడ్డి, రాకేష్ మహంకాళి నిర్మించారు. వృతి వామాషి, శ్రీదేవి విజయ్ కుమార్ కథానాయకులు. సో ఇది రీసెంట్గా రిలీజ్ అయ్యి ఒక మంచి ఏదైతే సక్సెస్ మీట్ని ఇక్కడ చేశారు. Thank you అంటాడు. ఈ చిత్రాన్ని థియేటర్లో చాలా అద్భుతంగా ఆస్వాదిస్తున్న ప్రేక్షకులకు కృతజ్ఞతలు. దీన్ని వచ్చిన రివ్యూలు చాలా ఆనందాన్ని ఇచ్చాయి అంటున్నాడు హీరో నారా రోహిత్. ఇక నిన్న అంటే వీకెండ్ కావడం వల్ల నానిని వేడుక వద్దకు తీసుకొస్తున్న సుజయ్ రేక్షస్ సహారి. రామోజీరావు లేఖ అతిపెద్ద అవార్డు. నేను మొదట దర్శకత్వం వహించిన శాంతి నివాసం సీరియల్ ఈటీవీలో ప్రసారం అయ్యేది. నా తప్పుల్ని నేను ఏమి నేర్చుకోవాలో అన్నిటినీ ఎత్తి చూపించింది. అన్నిటికన్నా ముఖ్యంగా కష్టపడే తత్వాన్ని నేర్పించింది. ఈ విషయాన్ని నేను నెగిటివ్గా చెప్పడం లేదు, చాలా పాజిటివ్గా చెప్తున్నా. అప్పట్లో ఏడాదిన్నర పాటు రోజుకు 17-18 గంటలు పనిచేయడం ప్రస్తుతం నా స్థితికి పునాది. దానికి ఈటీవీ ఎన్నోసార్లు ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఈగ సినిమా చేసేటప్పుడు రామోజీరావు నుంచి నాకు అభినందన లేఖ అందింది. నాకు వచ్చిన రకరకాల అవార్డుల కంటే రామోజీరావు లేఖ నాకు అతిపెద్ద పురస్కారం. rajamouli సినీ ప్రముఖుడు. అంటే నిన్న 30 వసంతాలకు సంబంధించినటువంటి ఈటీవీ 30 ఏళ్ల వేడుకని నేడు రేపు రాత్రి 7 నుంచి 9 గంటల వరకు ఈటీవీలో వీక్షించండి అనేది ఉంది. అంటే ఏదైతే ఆ కార్యక్రమాన్ని మళ్ళీ పునః ప్రసారం చేస్తున్నట్టుగా మనం అనుకోవచ్చు. ఇక్కడ డ్యాన్స్ చేస్తున్న ఎవరు అందాల నిధి అగర్వాల్ డ్యాన్స్తో దోచేసిన మది. ఇక ఎవరెవరు ఏమన్నారు అనేది ఇక్కడ ఉంది. నాని చేతుల మీదుగా జ్ఞాపిక స్వీకరిస్తున్న యమున. ఈటీవీ మన టీవీ. కేవలం ప్రతిభ ఉంటేనో అదృష్టం ఉంటేనో కష్టపడి పనిచేస్తానో కాదు, వాటిని మించిన క్రమశిక్షణ ఉండాలి. మనం చేసే పని పట్ల భక్తి ఉండాలని నిరూపించిన వ్యక్తి రామోజీరావు. ఈటీవీ కానీ ఆయన నెలకొల్పిన సంస్థలు కానీ ఇంత విజయవంతం అయ్యాయంటే రామోజీరావు నిబద్ధతే కారణం. మేము షూటింగ్కి వెళ్ళినప్పుడు క్యారేజీ తెరిచి రకరకాల ఐటమ్స్ టేబుల్ మీద పెడతారు. కానీ ఇంటి నుంచి ఏదైనా పంపిస్తే ఆ విషయం చెప్పి అన్నిటికంటే మధ్యలో ఉంచుతారు. భోజనం చేస్తున్నంతసేపు దాని మీద స్పెషల్ ఫోకస్ ఉంటుంది. చాలా సన్నింటి మధ్య ఈటీవీ అలానే అనిపిస్తుంది. ఇది మనది అని, this is home అనే ఫీలింగ్ ఉంటుంది. ఈ వేడుకలో భాగం కావడం సంతోషంగా ఉంది. ఈటీవీ ప్రయాణంలో భాగస్వాములైన వారందరికీ అభినందనలు అన్నారు హీరో నాని. నానికి సంబంధించింది. ఇక అరవింద్ ఏమన్నారు కూడా మనం చూద్దాం. అదే సంస్కృతి ఇప్పటికీ. రామోజీరావుతో భావోద్వేగ జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. ఆయనతో కాసేపు కూర్చుంటే చాలనే కోరిక కలుగుతోంది. అంత బాగా మాట్లాడతారు, అంత బాగా చెబుతారు. రామోజీరావు తర్వాత కిరణ్ వారి కుటుంబం అదే సంస్కృతి కొనసాగిస్తుంది. చిన్నదైనా ఓ ఉదాహరణ చెప్పాలి. ఈ ఏడాది వేసవిలో కిరణ్ వారి తోట నుంచి మామిడి పండ్లు పంపించారు. నేను వారికి ఫోన్ చేసి చాలా బాగున్నాయండి, ప్రతి సంవత్సరం పంపించడం మర్చిపోకండి అని చెప్పాను. రామోజీరావు పాటించిన సంస్కృతి కుటుంబం సభ్యులు కొనసాగించడం సంతోషకరం.
ఇది ఇలాగే కలకాలం ఉండాలని, ఈటీవీ అనేక వసంతాలు చేసుకోవాలని వారికి వారి కుటుంబ సభ్యులకి ఈటీవీ బృందానికి అభినందిస్తున్నాము. ఇది అల్లు అరవింద్ చెప్పినటువంటి మాట. ఇక దీంట్లో కాలభైరవ, రోహిత్, ప్రియాంక బర్వే, విజయ్ ప్రకాష్లు పాడటం అనేది ఇక్కడ మన ఫొటోస్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక డ్యాన్స్ జోష్లో నిధి అగర్వాల్ సంబంధించింది. ఇక ఇదంతా కూడా ఈటీవీ 30 వసంతాల కార్యక్రమంలో భాగంగా జరిగినటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ వీకెండ్ కావడం వల్ల అనుకుంటా ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ కూడా కామెంట్ చేశాడు, ఇది కూడా చూద్దాం. ఆ ఇద్దరిని మర్చిపోలేను. ఉషా కిరణ్ మూవీస్ నన్ను హీరోగా పరిచయం చేసింది. నా షూటింగ్ దగ్గర సుమన్ వచ్చేవారు. పెద్ద ఆయన రామోజీరావు ఎన్నో చెప్పారు, ఎన్నో నేర్పారు. నేను 10 జన్మలెత్తిన ఇద్దరి వ్యక్తులను అసలు మర్చిపోలేను. ఒకరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్, ఇంకొకరు రామోజీరావు. ఈటీవీ 30 ఏళ్లే కాదు, గోల్డెన్ జూబ్లీ, డైమండ్ జూబ్లీ ఇంకా దాటి అనేక శిఖరాలు అధిరోహించాలి. మా సోదరుడు కిరణ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నారు రాజేంద్ర ప్రసాద్. ఇక జయసుధ ఏమందో కూడా ఒకసారి చూద్దాం. ఈటీవీతో నా అనుబంధం ఏమని చెప్పను, ఎంతని చెప్పను. ఈటీవీ ప్రారంభించినప్పుడు ఈటీవీ మీ టీవీ అంటూ ఛానల్ మొదట ప్రోమో నాతోనే తీశారు. ఆ తర్వాత నటిగా, నిర్మాతగా కలిసి ప్రయాణం చేశాము. రామోజీరావు, సుమన్ మర్చిపోలేము. రామోజీరావుతో నాకంటే నా భర్త nithin కపూర్కి ఎక్కువ అనుబంధం ఉండేది. జయసుధ సీనియర్ నటి. ఇక ఇంద్రజ ఏముందో చూద్దాం. ఈటీవీతో నా అనుబంధం 30 ఏళ్లుగా కొనసాగుతుంది. పెళ్ళయ్యాక కొన్నేళ్లు దూరంగా ఉన్నాను, తర్వాత మళ్ళీ వచ్చాను. దానికి కారణమైన నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డికి పాదాభివందనాలు. అన్ని తెలుగు ఛానళ్లకు ఈటీవీ తల్లి లాంటిది. రామోజీరావు, సుమన్కి ధన్యవాదాలు. ఈటీవీ 30 ఏళ్ల జ్ఞాపిక అందుకోవడం గొప్ప గౌరవం అన్నది ఇంద్రజ. ఇక ఉదయభాను కూడా మాట్లాడింది. అలానే ఇక్కడ ఈ రామోజీరావు గ్రేట్ లీడర్, యమున సినీ నటి. మనం ఈటీవీ విజయవంతంగా 30 ఏళ్ళు పూర్తి చేసుకున్న సంతోషంగా ఉంది. రామోజీరావు గ్రేట్ లీడర్. తన సంస్థలో పనిచేస్తున్న వాళ్ళ కుటుంబంలా భావిస్తూ ప్రతిభ ఉన్న వారిని గుర్తించి గౌరవించేవారు. అందుకే రామోజీ గ్రూప్ ఇంత పెద్దగా ఎదిగింది. నా కలలకు పునాది ఈటీవీ. హృదయాంజలితో నన్ను వ్యాఖ్యాతగా మార్చారు. నా కెరియర్లో నా కలలకు ఈటీవీనే పునాది. నా కెరియర్ ఒక చిన్న చెట్టు అయితే ఖచ్చితంగా ఈటీవీ తల్లి వేరు. నాకు అమ్మలాంటిది. నాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన రామోజీరావు, ఈటీవీ బృందానికి ఏమిచ్చినా రుణం తీర్చుకోను అంది ఉదయభాను, వ్యాఖ్యాత నటి.
ఇది కూడా మొత్తం ఈటీవీ సంబంధించిన 30 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమంలో ఉన్నటువంటి హైలైట్స్ని ఇక్కడ చేశారు. ఇది ఈరోజు రేపు ఈటీవీలో ప్రసారం కాబోతుందనే విషయాన్ని ఇక్కడ మనకి చెప్పారు. ఈటీవీ విన్లో రేపు ఈటీవీలో వీక్షించండి 7 నుంచి 9 గంటల వరకు ఈరోజు రేపు. ఇది ఇక మనం వెలుగు దినపత్రికల్లో ఉన్నటువంటి వార్తలు ఏంటో కూడా ఒక లుక్ వేద్దాం.
టాకీస్ అనే దాంట్లో ఇక్కడ మహిళా అభిమానానికి మెగా స్పందన, ఇది ఒకటి బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి విషయం. ఇది ఆ వందల కిలోమీటర్లు సైకిల్పై ప్రయాణించి తనను కలుసుకునేందుకు వచ్చిన మహిళా అభిమానిని కుటుంబానికి చిరంజీవి అండగా నిలిచారు. ఆంధ్రప్రదేశ్లోని ఆదోని పట్టణానికి చెందిన రాజేశ్వరి తన అభిమానుడు చిరంజీవిని కలిసేందుకు సైకిల్పై హైదరాబాద్కు సాహసోపేత ప్రయాణం చేశారు. ఆమె అంకిత భావానికి చలించిన చిరంజీవి హృదయపూర్వకంగా తనను ఆహ్వానించారు. ఈ సందర్భంగా మెగాస్టార్ని ఆమె రాఖీ కట్టగా ఆమెకు ఆశీస్సులు అందించడంతో పాటుగా అందమైన చీరను బహుమతిగా ఇచ్చారు. అలాగే రాజేశ్వరి పిల్లల చదువు, వాళ్ళ భవిష్యత్తు బాధ్యత తానే తీసుకుంటానని హామీ ఇచ్చారు మెగాస్టార్ చిరంజీవి. అంతేనా, మెగాస్టార్గా ఉండడమే కాదు, రియల్ స్టార్గా కూడా చిరంజీవి అనేక సేవా కార్యక్రమాలు చేయటం మనం చూసాం. సో ఇదే క్రమంలో తన అభిమానులు కూడా ఆయన అండగా ఉంటారని చెప్పుకోవడానికి ఇది మరొకసారి మనం మరో నిదర్శనంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక అభిమాని కర్నూలు ఆదోని నుంచి సైకిల్ మీద ఇద్దరు పిల్లలు తీసుకొని సైకిల్ తొక్కుతూ హైదరాబాద్ చేరుకుంది చిరంజీవి కలవడానికి. చిరంజీవిని కలిసిన వెంటనే తన యొక్క కష్టానంతా కూడా మర్చిపోయే విధంగా చిరంజీవి ఆమెని కలవటం, ఆమెని సాదరంగా ఆహ్వానించడం, ఆమె చేత రాఖీ కట్టించుకోవడం, ఒక ఆడబిడ్డలాగా ఒక చూస్తూ ఒక చీరను కూడా బహుకరించడం జరిగింది. అనంతరం ఆ ఇద్దరి పిల్లలు, ఆ పాప ఒక బాబు ఉన్నారు, ఆ ఇద్దరి పిల్లల యొక్క చదువుని వాళ్ళ సంరక్షణ కూడా నేనే చూసుకుంటానని చెప్పేసి చిరంజీవి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఏదైనా చిరంజీవి గారికి హ్యాట్స్ ఆఫ్. నిజంగా రీల్లోనే కాదు, రియల్గా కూడా హీరో అనుకుని మీ యొక్క మెగా మనసును చాటుకున్నారు చిరంజీవి గారు. ఇలాంటి మీరు మరింత కాలం ఎంతో ఆయురారోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా ఓ అభిమానిగా నేను కూడా కోరుకుంటున్నాను.
ఇక పాజిటివ్ ఫీడ్బ్యాక్తో సుందరకాండ ఇందాక మనం చూసాము అదే వార్త. ఇక్కడ ఇంకోటి, కోలీవుడ్ హీరో హీరోయిన్స్ విశాల్ సాయి ధన్సిక వివాహ నిశ్చితార్థం శుక్రవారం చెన్నైలో జరిగింది. విశాల్ నివాసంలో జరిగిన ఈ వేడుకలో ఇరు కుటుంబాల సభ్యులతో పాటుగా అతి కొద్ది మంది సన్నిహితులు పాల్గొన్నారు. తమను ఆశీర్వదించాలని కోరుతూ ఎంగేజ్మెంట్ ఫోటోలను విశాల్ సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. శుక్రవారం విశాల్ పుట్టినరోజు కూడా కావడం విశేషం. ఈ సందర్భంగా పలువురు సౌత్ ఇండియన్ సినీ సెలబ్రిటీస్ అభిమానులు ఈ జంటకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ఏడాది మే నెలలో తాము ప్రేమలో ఉన్న విషయాన్ని విశాల్ ధన్సిక ప్రకటించారు. ఇది
విశాల్ మీద రకరకాలటువంటి వచ్చాయి. చాలామంది హీరోయిన్స్తో ఎఫైర్స్ నడిపించాడని చెప్పేసి గతంలో విన్నాం. ముఖ్యంగా వరలక్ష్మి శరత్ కుమార్ని చేసుకోబోతున్నాడని కూడా అన్నారు. అలా చాలామంది హీరోయిన్స్ తోటి తనకి రిలేషన్షిప్ ఉందని చెప్పేసి రకరకాల వార్తలు వచ్చాయి. ఏది ఏమైనా కూడా ఫైనల్గా ఒక ఇంటివాడు కాబోతున్నాడు విశాల్.
కొద్దిగా గ్యాప్
ఎక్కువ ఉన్నట్టుంది, 10 years దాకా పైన గ్యాప్ ఉంది. అయినప్పటికీ కూడా వారిద్దరు మనసులు కలిశాయి. ఒక విషయంలో ఆ అమ్మాయికి విశాల్ అవుట్రేట్గా సపోర్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇద్దరి మధ్య పరిచయం, ఆ పరిచయం ప్రేమగా మారి గత కొంతకాలంగా వాళ్ళు రిలేషన్లో ఉన్నారు. ఇప్పుడు ఒక్కటి కాబోతున్నారు. ఇది ఒక ఆనందంగా
గమనించాల్సినటువంటి విషయమే, హ్యాపీ న్యూస్ అని చెప్పవచ్చు. చిన్న ప్రేమ కోసం పెద్ద యుద్ధం, ఇది రోషన్ కనకాల సంబంధించింది. అలానే ఇది కూడా ఇందా మనం చూద్దాం,
తమన్నా డయానా పెంటి లీడ్ రోల్స్లో నటించినటువంటి web series do you wanna partner అనేటువంటి సినిమాకు సంబంధించినటువంటిది కూడా మనం ఆల్రెడీ చూసాం. ఈ మధ్య బాగా హాట్గా కనిపిస్తుంది. బీర్ బిజినెస్లో పార్ట్నర్గా. సో ఇది ఇక్కడ అనిల్ కపూర్ సంబంధించింది ఒకటి ఉంది. ఎన్టీఆర్ డ్రాగన్లో ప్రశాంత్ నీల్ రూపొందిస్తున్నటువంటి ఎన్టీఆర్ డ్రాగన్లో బాలీవుడ్ నటుడు అనిల్ కపూర్ కూడా నటించనున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో ఓ ఇంపార్టెంట్ రోల్ కోసం ఆయన సంప్రదించగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనే టాక్ వినిపిస్తోంది. ఆయన క్యారెక్టర్ను పవర్ఫుల్గా డిజైన్ చేశారట ప్రశాంత్ నీల్. ఇదే కనుక నిజమైతే దాదాపుగా 46 ఏళ్ల తర్వాత అనిల్ కపూర్ తెలుగు తెరపై కనిపించినట్లుగా ఉన్నారు. బాపు దర్శకత్వంలో వంశవృక్షం అనే తెలుగు చిత్రంతో నటించిన ఆయన తర్వాత పలు డబ్బింగ్ సినిమాలతోనే తెలుగు ఆడియన్స్కి అలరించారు. ఇన్నాళ్ళకి మళ్ళీ స్ట్రైట్ తెలుగు సినిమాలో నటించబోతున్నట్టుగా విశేషం. మరోవైపు ఎన్టీఆర్ గత చిత్రం వార్ 2లోనూ అనిల్ కపూర్ కనిపించగా మరోసారి ఎన్టీఆర్తో కలిసి నటించడం ఆసక్తిని పెంచుతోంది. యానిమల్లో ఆయన పాత్ర తెలుగులో మంచి గుర్తింపు దక్కింది. దీంతో ఆయన పోషించబోయే క్యారెక్టర్పై క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. ఇది మరి వార్ 2 డిజాస్టర్ అయినప్పటికీ కూడా ఎన్టీఆర్ కాంబినేషన్లో మరోసారి అనిల్ కపూర్ నటించబోతున్నట్టుగా మనకు వస్తుంది. దీనికి ప్రశాంత్ నీల్ దర్శకుడు. మనం డ్రాగన్ సినిమా గురించి గతంలో చాలాసార్లు కూడా అనుకున్నాం. అనిల్ కపూర్ మంచి నటుడు, కాకపోతే తన మొదటి సినిమా అంటారు వంశవృక్షం 42 years back ఎప్పుడో వచ్చింది బాపు గారి దర్శకత్వంలో. అది పెద్దగా ఆడినప్పుడు కూడా దాని తర్వాత ఎక్కువగా హిందీ సినిమాలు చేయడంతో హిందీ బేసికల్గా ఫ్యామిలీ కూడా హిందీ బ్యాక్గ్రౌండ్ కాబట్టి అక్కడ మంచి విజయాలతో ఒక పెద్ద హీరోగా అంటే అప్పటి డేస్లో ఉన్నటువంటి 80s 90sలో చాలా అద్భుతమైన సినిమాల్ని ఆయన మిస్టర్ ఇండియా లాంటివి, తేజాబ్ లాంటివి చాలా పలు సినిమాల్లో అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్తో మంచి విజయాన్ని అందుకున్నటువంటి అనిల్ కపూర్ ఇప్పుడు స్ట్రైట్ తెలుగులో ఆఫ్టర్ 42 years నటించబోతున్నట్టుగా ఈ యొక్క వార్త. టీనేజ్ ప్రేమలో ఫన్ చూపిస్తూ అది చూసారు. యూత్ఫుల్ డ్యూడ్ ఇదేంటో ఎవరివిడ నాకు తెలవాలి ఆ దర్శకుడికి జంటగా బూమ్ బూమ్ అంటూ సాగే టైటిల్ సాంగ్ కాలేజీ స్టూడెంట్స్ వ్యక్తిత్వాలను తెలియజేసేలా ఉంది. ఈ పాట హీరో హీరోయిన్తో పాటుగా 40 మంది యువతపై చిత్రీకరించారు. సరదాగా గడిపే friends gang Pradeep Mamitha chemistry stylish dance మూలతో సాంగ్ ట్రెండీగా ఉంది. ఈ చిత్రంలో శరత్ కుమార్ కీలక పాత్ర కల్పించారు. దీపావళికి కానుక అక్టోబర్ 17న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషలతో విడుదల చేస్తున్నారు. సో ఇదేదో దీనికి సంబంధించి ప్రదీప్ రంగనాథ్, మమితా బైజు జంటగా కీర్తేశ్వరన్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్ సినిమా సంబంధించి ఇటీవల రజనీకాంత్తో కూలీ సినిమా తెరకెక్కించిన కోలీవుడ్ క్రేజీ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ హీరోగా ఎంట్రీ కాబోతున్నారు. ధనుష్తో కెప్టెన్ మిల్లర్ తీసిన అరుణ్ మాధవేశ్వరన్ లోకేష్ హీరోగా ఓ సినిమా చేయబోతున్నాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్స్ వర్క్లో జరుగుతుంది. ఈ చిత్రం త్వరలోనే సెట్లోకి వెళ్ళనుంది. ఇందులో లోకేష్కు జంటగా మీర్నా మీనన్ నటించబోతున్నట్టుగా తెలుస్తుంది. జైలర్ సినిమాలో రజనీకాంత్ కోడలి పాత్రలో కనిపించిన మీర్నా మీనన్ అంటే కూలీ సినిమాలో నటించిందంట.
సో జైలర్ సినిమాలో రజనీకాంత్కి కోడలుగా నటించినప్పుడు ఈమె హీరోయిన్గా లోకేష్ కనకరాజ్ హీరోగా ఒక సినిమా రాబోతుంది అనేది ఈ యొక్క వార్త. ఇక మైథలాజికల్ మయూఖం కుశలవ్ తన్మయ్ జంటగా వెంకట్ బులేమోని దర్శకత్వంలో వస్తుందంట ఈ సినిమా. ఇంకా ఇక్కడ హర్ట్ అయ్యా అందుకే తెలుగులోకి ఆనంద్, గోదావరి, గమ్యం లాంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువైంది కమలిని ముఖర్జీ. చీరకట్టుతో హోమ్లీ హీరోయిన్గా తెలుగులో చక్కటి ఆదరణ అందుకున్నారు ఆమె. దాదాపుగా దశాబ్ద కాలంగా ఏ తెలుగు సినిమాలోనూ కనిపించలేదు. ఇన్నేళ్లుగా టాలీవుడ్కు దూరంగా ఉండడానికి గల కారణం ఆమె ఇటీవల ఓ ఇంటర్వ్యూలో రివీల్ చేసింది. ఓ సినిమాలో తాను పోషించిన పాత్రను తెరపై చూపించిన విధానం తనకు తీవ్రంగా నిరాశకు గురి చేసిందని, ఆ విషయంలో హర్ట్ అయ్యానని ఆమె చెప్పుకొచ్చింది. ఆ క్యారెక్టర్ విషయంలో తాను ఊహించిన దానికి స్క్రీన్పై చూపించిన దానికి మధ్య చాలా వ్యత్యాసం కనిపించిందని, ఆ అసంతృప్తితోనే తెలుగు సినిమాల్లో నటించడం మానేసి ఇతర భాషల్లో తన ప్రతిభను తగ్గ పాత్రలు చేయాలని భావించినట్టుగా ఆమె క్లారిటీ ఇచ్చింది. ఇక తాను కలిసి వర్క్ చేసిన నాగార్జున, సుమంత్, శర్వానందుల గురించి ఆసక్తికరమైన విషయాలు ఆమె ప్రస్తావించారు. ram charan హీరోగా 2014లో వచ్చిన గోవిందుడు అందరి వాడే తెలుగులో ఆమె చివరి చిత్రం. ఆ తర్వాత తమిళంలో ఇరైవి, మలయాళంలో పులిమురుగన్ చిత్రాల్లో ఆమె నటించింది. నిజానికి తెలుగు సినిమాల్లో నటించడం మానేశాను అని చెప్పిన ఆమె 2016 నుంచి ఇతరత్ర భాషల్లో ఎక్కడానూ కనిపించలేదు. అంటే సినిమాల్లో లేవని చెప్పడం వీళ్ళ ఉద్దేశం కావచ్చు.
కమలిని ముఖర్జీ అంటే హోమ్లీ క్యారెక్టర్స్కి బాగుంటుంది. కాకపోతే అంటే ఎక్కువ కాలం అదే చీర కట్టు అదే విధంగా ఉంటే ఎవరికైనా బోర్ అవుతుంది. ఎందుకంటే మనం చూసాం ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి హీరోయిన్స్ కూడా స్టార్టింగ్లో చీర కట్టుతో వచ్చి ఇప్పుడు మహానటి సావిత్రిగా చేసినటువంటి కీర్తి సురేష్ కూడా హోమ్లీ లుక్లో బాగుందని చెప్పి అందరం అనుకుంటున్నాం. కానీ అదే హోమ్లీ లుక్లో కొంతకాలం తర్వాత బోర్ అయిపోతారు. మహానటి నేషనల్ అవార్డు వచ్చినప్పుడు కూడా తర్వాత చెప్పుకోదగ్గ సినిమాలు ఆమె హిట్ కాలేదు. అప్పుడు ఇంకా ఆమె మాస్లోకి ఎంటర్ అయ్యి మోడర్న్ డ్రెస్సుల్లో కూడా ఉండటం వల్ల ఆ విధంగా జనాలను ఆకట్టుకుంటుంది. వెబ్ సిరీస్లో కూడా చేసింది తను. సో ఇట్లా ఒకే గెటప్తో ఉంటే ఎవరికైనా బోర్ కొడుతుంది. ఖచ్చితంగా ఆడవాళ్ళని ఓన్లీ శారీలోనే కాదు అన్ని రకాల కాస్ట్యూమ్స్లో చూడడానికి ప్రేక్షకులు ఇష్టపడతారు. కమలిని ముఖర్జీ విషయంలో అదే జరిగిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఓన్లీ చీర కట్టుకునే తను బాగుంటుంది కాబట్టి ఫ్యాన్సీలో అంత ఆకట్టుకోలేకపోయింది. అవి ఆమె యొక్క పర్సనాలిటీ కూడా సెట్ అవ్వలేదనే ఉద్దేశం అయితే నాకైతే ఉంది. అందుకే ఆమెకి అనుకున్నటువంటి పాత్రలు రాలేదు. ఓ అక్కగానో సెకండ్ హీరోయిన్ గానో అటువంటి క్యారెక్టర్స్ ఏజ్ ఉన్నటువంటి హీరోకి వైఫ్ గానో అటువంటి సినిమాల్లోనే నటించింది. ఆమె తెలుగులో నటించలేదని కానీ ఇతర భాషా సినిమాల్లో కూడా నటించినట్టుగా కూడా ఎక్కడ మనకి కనిపించలేదు. ఆ అడవి పులి సంబంధించినటువంటిది ఒక మలయాళ సినిమాలో ఇది చేశారు. ఆ సినిమా డబ్బింగ్ అయింది. దాంట్లో కూడా పెద్ద క్యారెక్టర్ ఏం కాదు. సో మోహన్ లాల్కి జంటగా నటించింది. సో ఆ విధంగా తను వెనకబడిపోయింది. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలుగులో ఒక సినిమాలో తన క్యారెక్టరైజేషన్, తన క్యారెక్టర్ లెంత్ని కానీ అతను చెప్పినప్పుడు ఒక రకంగా చెప్పారు. సినిమా షూటింగ్ అయిన తర్వాత సినిమాలో తన క్యారెక్టర్ అంత అనుకున్నంతగా బాగాలేకపోవడం వల్ల హట్ అయ్యానని, అందుకే నేను సినిమాలు చేయడం మానేశానని కమలిని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.
సాక్షి దినపత్రికల్లో కూడా ఏమైనా వార్తలు ఏమో చూసే ప్రయత్నం చేద్దాం. పుట్టినరోజునే నిశ్చితార్థం ఆల్రెడీ తెలిసింది అన్నాం. బాలీవుడ్ బ్రిడ్జ్లో ప్రేమ కథలో వేలు పెడితే కొట్టనా అనేది ఇది ఒకటి. మయూఖం షురు ఇది కూడా ఆల్రెడీ మనం చూసాం. దిల్ రాజు బ్యానర్ సినిమాల సుందరకాండ చిత్రానికి ప్రేక్షకులు దిల్ రాజు బ్యానర్ సినిమా లాగా మా ఫస్ట్ సినిమా హిట్ అయినట్టు అనమాట. ఇంటింటి భాగవతం, ఋషికొండ డ్రామా, ఇది పొలిటికల్ న్యూస్కి వచ్చేసాం మనం. సినిమా న్యూస్ పెద్దగా ఎక్కువ ఏమీ లేవు, ఉన్నది ఇంతవరకే. సో ఇక అయిపోయింది దాదాపుగా అన్ని దినపత్రికలు కూడా మనం ప్రముఖ దినపత్రికలు చూసినట్లే అయిపోయింది. ఇక ఇవి ఈరోజు వివిధ ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి సినిమా వార్తలు. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు CJ TV. ప్రతిరోజు వచ్చేటువంటి వార్తలపైన మీ కామెంట్ని తెలియజేయండి. అలానే ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా తాజా వార్తల్ని ఎప్పుడప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందండి.